మరణాత. దేవుని నామమునకు మహిమ కలుగును గాక. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ రోజున మరి మన జీవితంలో అనేకమైన ఆశీర్వాదములు పొందాలని, దీవెనలు పొందాలని ఎంతగానో ఆశపడతాము. కానీ దేవుని యొక్క వాక్యము మనకి ఇలాగున హెచ్చరిక చేస్తుంది. ద్వితీయోపదేశ కాండము ఇరవై ఎనిమిదో అధ్యాయం రెండవ వచనములో, నీవు నీ దేవుడైన యెహోవా మాట వినిన ఎడల ఈ దీవెనలన్నీ నీ మీదికి వచ్చి ప్రాప్తించునని ఈ ఇరవై ఎనిమిదో అధ్యాయములో అనేకమైన ఆశీర్వాదములు మరి కనిపిస్తున్నాయి. ఈ ఆశీర్వాదములు అనుభవించాలంటే దేవుని మాటను తప్పకుండా మనం వినాలి. ఈ రోజున మరి నీ జీవితంలో కొన్ని విషయాలని చేయకూడదని దేవుని వాక్యం నిన్ను హెచ్చరిస్తుంది. అవి విడిచిపెట్టకుండా ఆశీర్వాదాలు పొందాలని ఆశపడితే అది మూర్ఖత్వమే. ఈ రోజున మరి నువ్వు దేవుని యొక్క వాక్యం విని దాని ప్రకారంగా నడిస్తే అనేకమైన ఆశీర్వాదాలు మరి తగిన సమయంలో ఏ యొక్క వయస్సులో ఏ ఆశీర్వాదాలు రావాలో అవన్నీ కూడా దేవుడు నీకు ఇవ్వడానికి సిద్ధముగా ఉన్నాడు. నీవు దేవుని మాట వినాలి. దేవుని యొక్క ఆత్మస్వరము నీతో మాట్లాడినప్పుడు నీవు విని అనుసరించినప్పుడు గొప్ప దీవెనలు నీ జీవితంలోనికి వస్తాయని దేవుని యొక్క ఆత్మ ఈ రోజున సెలవిస్తుంది. మరి అబ్రహాము దేవుని మాట విన్నాడు. మరి నీతిమంతుడిగా తీర్చబడి మరి దేవునికి నమ్మకస్తుడిగా అబ్రహాము జీవించాడు. యోసేపు కూడా మరి యథార్థముగా జీవించినందుకు మరి యోసేపును దేవుడు అధికముగా ఆశీర్వదించాడు. ఎన్నో శోధనలు, ఎన్నో శ్రమలు వచ్చినప్పటికీ దేవుని మాట ప్రకారంగా నడిచిన యోసేపును, అబ్రహామును, ఇంకను ఎందరో భక్తులను దేవుడు ఆశీర్వదించాడు. ఈ రోజున నిన్ను కూడా దేవుడు ఆశీర్వదించడానికి సిద్ధముగా ఉన్నాడు. సామెతల గ్రంథము పదో అధ్యాయం ఆరో వచనములో నీతిమంతుని తల మీదికి ఆశీర్వాదములు వచ్చును అని రాయబడి ఉన్నది. Blessings crown the head of the righteous. నీవు నీతిమంతుడుగా ఉంటే ఆశీర్వాదాలు కిరీటముగా నీ తల మీద ఉంచబడతాయి. మరి అట్టి రీతిగా దేవుడు అనేకమైన ఆశీర్వాదములచే నిన్ను ఆశీర్వదించాలంటే ఆయన మాట వినాలి, నీతిమంతుడుగా నీతిమంతురాలుగా జీవించాలి. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. చిన్న ప్రార్థన చేసుకుందాం. దయగల తండ్రి, కృపగల ప్రభా, ఈ రోజున మా జీవితంలో నీకు ఇష్టం లేని కార్యములు, నీకు ఇష్టం లేని ప్రవర్తన మా జీవితంలో ఉన్నట్లయితే వాటిని తీసివేయండి. నీ వాక్యానుసారంగా జీవించే గొప్ప భాగ్యమైన జీవితం మీరు మాకు దయచేయండి. నీ వాక్యానుసారంగా జీవించినప్పుడు అనేకమైన ఆశీర్వాదములను కిరీటముగా మీరు మాకు దయచేస్తారని వాక్యము ఈరోజు మాతో మాట్లాడినది కనుక మమ్మల్ని అందరినీ కూడా నీ వాక్యానుసారంగా జీవించే బిడ్డలుగా మార్చమని యేసు నామమున ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. God bless you.